హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. చూశారు కదా బెల్లం గవ్వలు, బెల్లం గవ్వలు చేద్దాం రండి. పిల్లలు మూడు రోజులు సెలవులు వచ్చినాయి కదా, స్నాక్స్ స్నాక్స్ ఉంటాయి కదా. ఇంకా ఇదైతే పావు కేజీ మైదా, పావు కేజీ బొంబాయి రవ్వ, అదే తెల్ల ఉప్మా నూక చేసుకుంటాం కదా అది, మొత్తం అర కేజీ పిండి. అది ఇది సమానంగానే తీసుకున్నాను. ఒక్కసారి లైట్గా కొంచెం వేపుకుంటే రవ్వని కొంచెం కమ్మగా బాగుంటుంది. తర్వాత వేడి నూనె కానీ, లేదంటే డాల్డా కానీ, లేదంటే వెన్న వెన్నపూస ఏదైనా వేడిగా కాచుకుని ఇలా పిండిలో కలిపి ఇలా ముద్ద అయ్యేలాగా దాకా వేసుకుంటే సరిపోతుంది. నూనె అయినా పర్వాలేదు, వేడి వేడి నూనె ఇలా చపాతీ అది వేసేసి కొంచెం లైట్గా ఒక పించు ఉప్పు వేసి ఇలా చపాతీ పిండి ముద్ద మాదిరిగా కలుపుకోవాలి. దానిని ఒక గంట నానబెట్టేయాలి మూత పెట్టి. నానకపోతే ఆ రవ్వ నానదు, రవ్వ ఇలా విడివిడిగా విడిపోయినట్టు ఉంటుంది. నానితేనే బాగుంటుంది ఈ గవ్వలు. నేనైతే పని ఉందని గంటన్నర రెండు గంటల వరకు వదిలేసాను. ఆ తర్వాత ఇలా మెత్తగా చపాతీ పిండిలా వచ్చేసింది. దాన్ని ముద్దగా ఇలా బాల్స్ బాల్స్గా చేసుకున్నాను. చేసుకున్న దాన్ని ఇలా క్యారెట్ తురిమేది పాత మోడల్ ఉంటుంది కదా, దాంతో కానీ గవ్వల బల్ల కానీ ఇలా సారలు సారలుగా ఉన్న చెక్కతో ఇలా చేసుకోవచ్చు. మా మనవలు కూడా చేసేస్తున్నారు. మా మనవరాలు చూడండి, తను కూడా బాగానే చేస్తుంది. కానీ ఒకే షేప్లో కాకుండా పిల్లలు చేయడం వల్ల ఒకటి పెద్దది, ఒకటి ఇంకో షేపు, రకరకాల షేపులు వస్తున్నాయి. కానీ ఏదేమైనా టేస్ట్ గవ్వల పిండి అయితే బాగానే కుదిరింది, బాగానే వస్తాయి అనుకుంటున్నాను. ఒక్కొక్కటి రౌండ్ షేప్ ఇవన్నీ అయితే నేను చేసుకుని ఒకే టైప్లో ఉన్నాయి. మా మనవరాలు కొంచెం పెద్దగా చిన్నగా చేసింది. ఆ తర్వాత అయితే ఆయిల్ పెట్టుకుని దాంట్లో వేసుకుని కళాయిలో ఇలా దోరగా వేపించుకోవాలి. కొన్ని మురిపీల సైజులో కోలగా కూడా చేసుకున్నాము. కొంచెం పంచదార పాకం పట్టుకోవచ్చు, లేదా మొత్తం బెల్లం పాకం పట్టుకోవచ్చు. నేనైతే కొంచెం పంచదార కొంచెం బెల్లం పాకం పట్టుకున్నాను. బెల్లం అయితే ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో అదే గిన్నెలో కొంచెం మెల్తిగా తీసుకుంటే సరిపోతుంది బెల్లం. పంచదార అయినా అంతే. దాన్ని లేత పంచదార అయితే లేత తీగ పాకం, బెల్లం అయితే కనుక లేత కొంచెం ఉండ అవుతూ అవుతూ ఉన్నట్టుగా, మరీ గట్టి పాకం కాకుండా కొంచెం నీటిలో వేసి చూసినప్పుడు ముద్దగా అయినప్పుడు ఈ గవ్వలన్నీ అందులో వేసేసి కళాయిలో కొంచెం దగ్గర ఎగిరిపోయే వరకు తిప్పాలి. చూసారా, గుల్లగా చేత్తో పట్టుకుంటే ఈ రూపాయలు వచ్చేసినాయి. ఇంకా ఆరిపోయిన తర్వాత గవ్వలు అయితే ఇలా వచ్చినాయి. మా ఈ లోపల మా మనవరాలు నాకు స్వీటు బ్రెడ్ కావాలి అంటే పంచదార బ్రెడ్ని వేపించి కొంచెం లైట్గా పంచదార ఇచ్చి ఇచ్చేసాను. ఇంక ఇంతేనండి. Thank you, bye bye.